స్వజాత వేదో పఘ్ననిరుడతిమ్మమ పశుగుశ్చ మహ్యమావహ. పక్కన పాడేసేమ్మ దూరంగా వెలిగించమ్మ ఈసారి దీపాన్ని. దీంతో దీపారాధన చేయండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపారాధనం కృత్వా ఇప్పుడు దీపం వెలిగించిన తర్వాత కాస్త దీపానికి కొంచెం గంధాయ నమః.
మమ్మీ एक तारी देखनो।
విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి ఒక పుష్పాన్ని పసుపు వినాయకుడి మీద వేసి నమస్కారం చేయండి. ఓం యశివోనామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాషామింది వరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈసారి ఇలా మూడు వేళ్లతోటి కొంచెం కొంచెం అక్షంతలు గణపతి మీద పూజ చేస్తూ ఉండండి. గుర్తుపెట్టుకోండి, చూపుడు వేలు చిటికిన వేలు పనిచేయవు. మధ్యలో ఉన్న మూడు వేళ్లతోటి ఇలా గోముఖంగా పూజ చేయాలన్నమాట ఏ పూజ చేసినా. అంచేత ఆ మూడు వేలతో పూజ చేయమ్మా, గణపతికి అక్షతలు పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, ఓం వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, ఓం శచీ పురందరాభ్యా నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యా నమః, ఓం శ్రీ శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఇక్కడ ఏమిటంటే మేము ఈ వీడియో చేస్తున్నటువంటి సంవత్సరం పేరు, తిథివార నక్షత్రాలు చెబుతున్నాం. పుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సం మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర అర్గ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః. కలశే గంధ పుష్ప అక్షతాన్ నిక్షిప్య. ఈసారి ఓ పుష్పం తీసుకోండి, ఆ పుష్పాన్ని గంధంలో ముంచండి, తర్వాత అక్షతల్లో ముంచండి, ఆ చెంబులో వేసేయండి. కలశే గంధ పుష్ప అక్షతాన్ నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య చెయ్యలా మూత వేయండి. ఓం ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆ కలశేషు ధావతి శ్యనోవర్మ విగాహతే అభిద్రోణ కణిక్రదతు. ఓమాపో వా యదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం మహాలక్ష్మీ దేవతా పూజార్థం దురితక్షయకారకాః కలశోదకేన. ఆ నీళ్ళు ఏం చేస్తారంటే ఆ పుష్పంతో దేవుడి మీద చల్లండి. కలశోదకేన దేవం గణపతి మీద లక్ష్మీదేవి మీద చల్లండి. దేవం ఆత్మ చల్లండి. అవన్నీ శుద్ధి అవుతాయి. ఈ మంత్రాల్లో ఉండే అర్థం ఏంటంటే మనం పుత్రపరివార సమేతం మహాగణపతి మావాహయామి స్థాపయామి పూజయామి. వేసేయండి అలా గణపతి మీద. రెండు నక్షత్రం వేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ యజమాన్యస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ స్థిరాసనం కురు ధ్యానం. సర్వ పుష్పముచ్చి నమస్కారం చేయండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి. వేసేసేయండి గణపతి దగ్గర. మళ్ళా రెండు నక్షత్రం వేయండి.
శుక్రవారం బలం
ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఈ ఉద్ధరణ తీసుకుని నీళ్లు తీసుకుని గణపతికి ఇలా చూపించి ఇలా వదిలిపెట్టండి.
ప్రసాదం అమ్మ.
మూడు సార్లు వదిలిపెట్టండి. అంటే కాళ్ళు కడుగుతున్నట్టు, చేతులు కడుగుతున్నట్టు, ఆచమనం చేస్తున్నట్టు మనం భావించాలన్నమాట. చూపించమ్మా. శ్రీ మహాగణాధిపతి నమః పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళా శ్రీ మహాగణాధిపతి నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. యోపశవతమానసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథ జనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహ పపయేశ్వర్యం.
అర్చకాయరా?
శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
చందనం సమర్పయామి.
మళ్ళ నమః. ఓం వికటాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
టీవీ సౌండ్ పెట్టకు లోపల.
ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం
ఓం హేరం. సార్ ఓ పుష్పంతో ఆ అరటిపళ్ళ మీద బెల్లం ముక్క మీద నీళ్లు చల్లండి. నీళ్లు చల్లమ్మా. ఓం భూర్భువస్సువః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తే న పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం కదలీఫల సహిత గుడోపహార నైవేద్యం సమర్పయామి. ఏదైనా ఒక పుష్పం తీసుకుని ఆ పుష్పంతో అలాగా ఐదు సార్లు గణపతికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉద్ధరణతోటి గణపతి నీళ్లు చూపించి రెండు సార్లు అలా వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఈసారి రెండు తాంబూలాలు ఉన్నాయి కదా, అందులో ఒక తాంబూలం తీసుకోండి. తాంబూలం తీసుకుని గణపతికి ఎడమ పక్కన పెట్టండి. పూగి ఫలైచ కర్పూరైర్ నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించండి. రాష్ట్రస్యయాతు ఖేతయా మాసకం సృజామసి సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఇలా పెట్టేసి ఒక నీళ్ళ చుక్క జల్లి కళ్ళకద్దుకోండి. హర హర నమః పార్వతీపుత్ర హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షు సరిషిధారయ. ఈసారి ఒక పుష్పము రెండు అక్షతలు పట్టుకు నమస్కారం చేయండి. పుష్పము రెండు అక్షతలు పట్టుకుని నమస్కారం చేయండి. ఓం సుముఖశ్చేక దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంభ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. గణపతి దగ్గర వేసేసేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి ఆత్మా విష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఇందాకట్లాగే మళ్ళా మీరు ఏ పూ-, ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ యొక్క సంవత్సరం పేరు, తిథివార నక్షత్రాలు చెప్పుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపదు ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మమ గృహే అష్టలకరిష్యే.
మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపదు ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మమ గృహే.
ఈసారి కలస పెట్టుకునే వాళ్ళందరూ కూడా కలస దగ్గరగా పెట్టుకోండి. కలస ఆనవాయితీ లేని వాళ్ళు ఈ ముక్కని స్కిప్ చేసేసుకుందరు. కానీ ఈసారి ఈ చెంబుతో ఈ చెంబు తీసుకుని దీనికి మూడు చోట్ల గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. ఓం కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః. ఈసారి ఈ చెంబులో నీళ్లు కొంచెం ఇందులో పోయండి. గంగే జయమునే చైవ చెంబెత్తి పోయండి, కొంచెం పోయండి, ఎక్కువ అక్కర్లేదు. గంగే జయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈసారి మామిడి కొమ్మ పెట్టండి. ఓం కాండాత్ కాండా గాజులు కూడా పెట్టేయండి. అలాగా విపరీతన ఈసారి ఓ పుష్పాన్ని పైన పెట్టండి. ఓం పుష్పావతి ప్రసూవతి ఫలనేర్ ఫలావత అశ్వాయవ సజత్వరేర్ విరుధ పార ఇష్టవః. ఈసారి కలసం పట్టుకుని అమ్మవారి దగ్గర పెట్టేయండి. లక్ష్మీ అమ్మవారి ఫోటో దగ్గర ఇలా కుడి ఈ పక్కన పెట్టేసేయండి, ఇక్కడ పెట్టేయండి. ఓం అసునీతే పునరస్మాసు పునః ప్రాణమిహనో దేహి భోగం జ్యోత్పస్యమ సూర్యమచ్చిరం. పూజ అమ్మవారి దగ్గర కలశం దగ్గర కలిపి చేస్తూ ఉండాలి. ఆ రంగా చేస్తూ ఉండండి. మళ్ళా ఇంకో పుష్పం వచ్చి నమస్కారం చేయండి. ఓం తాం ఆవహ జాత వేదో లక్ష్మీమనపగామిని యస్యాం హిరణ్యం విందే యంగామ స్వం పురుషాణహం శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవ్యై నమః.
కర్మ छोड़ కష్టం మార్ కర్రో ఓ మార్ పరిస్థితి హనురచ ప్రతిసారి అర్థమవుతుందా?
నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసేయండి. ఈసారి ఉద్ధరణమృత మధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవి ముఖపయే శ్రీర్మా దేవి చుషతాం శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవ్యై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం తాం వృణే. శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవ్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. ఈసారి ఆవు పాలు కానీ పంచామృతాలు కానీ ఉంటే అవి ఎదురుగుండా పెట్టుకుని ఓ పుష్పాన్ని అందులో వేసి ఆ పుష్పంతో ఆ పంచామృతాలు చల్లుతూ ఉండండి. ఓం ఆప్యాయ స్వసమేతుతే విశ్వతస్వామ వృష్ణీయం భవావాజస్య సంగతే దధిక్రామణో అకారుషం చిష్ణోరస్వస్య వాజనః సురభినోముఖాకృత ప్రణ ఆయోగం శతారుషదు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవస్య పితోత్పన త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్ధాయతే మధుక్షరంత సింధవః మాధవేర్న సంతోషధే మధురక్త ముతోష మధువత్పాద్యవకం రజః మధుద్యోరస్తునపిత మధుమాన్నో వనస్పతి. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. ఆభరణార్థమలంకరణార్థం పుష్పై సహిత కుంకుమై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ మొట్టమొదట పుష్పాలు పూజ చేయండి, తర్వాత కుంకుమ పూజ చేయండి. కానీ ముందుగా నేను అధాంగ పూజ చెబుతాను. పుష్పాలు తీసుకో. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః గుల్ఫౌ పూజయామి. ఓం పీతాంబరధారాయ నమః జానుని పూజయామి. ఓం జగన్మాత్రే నమః జంఘే పూజయామి. ఓం రంభోరవే నమః ప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయ్యే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్కరీతవసమే గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. మహాలక్ష్మీ పరాంబికాదేవ్యే నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. లైట్ చేయమ్మా, పక్కన కూర్చేసుకోండి. ఈసారి దీపాన్ని నమస్కారం చేయండి. ఓం ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణామేవ మాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవ్యే నమః. సాక్షాత్ దీపం దర్శయామి.
శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. అవసరార్థం నారికేల సహిత మధురఫల సహిత కదలీఫల సహిత సకల ఫలాన్ని నివేదయామి. పుష్పనాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. రెండు నీళ్ళు చుక్కలు అమ్మవారు చూపించి వదిలిపెట్టమ్మ ఉత్తరంతో. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం, ఈసారి ఇంకొక తాంబూలం ఉంది కదా, ఆ తాంబూలం అమ్మవారి దగ్గర పెట్టండి. ఓం తాం ఆవహ జాత వేదో లక్ష్మీం ప్రపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషాణహం. శ్రీ మహాలక్ష్మీ పరాంబికాదేవ్యై నమో నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి మళ్ళా హారతి కర్పూరాన్ని వెలిగించండి, చూపించండి.
కాళ్ళు కంగారు పడమని గంట
అలాగే గంట కూడా కొట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చ లక్ష్మీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయాం ఖ్యాతయా మాస్మకం సృజామసి.
క్యాన్సర్.
సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. అక్కడ పెట్టేయమ్మా, ఒక నీళ్ళు చుక్క చల్లి కళ్ళగద్దుకోండి. ఆ పార్వతీపతయే హర హర మహాదేవ మహాలక్ష్మీదేవి నమః. తేజో నీరాజనం చక్షుస్తర్షిధారయ. ఈసారి ఒక పుష్పము.